జాకీర్ నాయక్ మరొక శిష్యుడు సిరాజ్ రెహమాన్ సోదరుడు అయినటువంటి బ్రదర్ షఫీ గారు దేవుడి గురించి ఏదో చెబుతున్నారు, ఒక్కసారి చూడండి.
నిజమైన సృష్టికర్త అయిన అవగాహన లేకపోతే ఇవన్నీ కూడా డౌట్స్ అలాగే మిగిలిపోతాయి. యాక్చువల్గా సృష్టికర్త నా దేవుడి గురించిన ఆలోచన మనకు ఉండాలి. ఒక క్లారిటీ మనకు ఉండాలి.
క్లారిటీ మనకు అని అందరినీ ఉద్దేశించి ఈయన చెప్పకూడదండి. హిందువులకు బీభత్సమైనటువంటి క్లారిటీ ఉంది భగవంతుడి విషయంలో. భగవంతుడి గురించి హిందూ గ్రంథాలు చర్చించినంత విస్తృతంగా ప్రపంచంలో ఏ మతము చర్చించలేదు. ఇందులో 1% కూడా వీళ్ళ మతాలు చర్చించలేదు. వీళ్ళొచ్చి మనకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. గరుడ పక్షికి ఎగరడం అనేది ఎవరూ నేర్పించనక్కర్లేదు. హిందుత్వం కూడా అంతే.
దేవుడు అంటే మిమ్మల్ని నన్ను సృష్టి మొత్తాన్ని సృష్టించిన వాడు దేవుడు. దేవుడు అంటే సృష్టికర్త, అవునా? దేవుడు అంటే పుట్టించేవాడు దేవుడు తప్ప పుట్టినవాడు దేవుడు కాదు. నేను పుట్టాను, నేను దేవుడిని కాదు. మీరు పుట్టారు, మీరు దేవుడు కాదు. దేవుడు అంటే పుట్టించేవాడు దేవుడు. నన్ను, మా తల్లిదండ్రుల్ని, వారి తల్లిదండ్రుల్ని పుట్టించిన వాడు దేవుడు. దేవుడు అంటే సృష్టించిన వాడు. భూమి, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాలని, సముద్రాలని, పర్వతాలని సృష్టించిన వాడు దేవుడు తప్ప సృష్టించబడింది దేవుడు కాదు. కాబట్టి ఇప్పుడు నేను దేవుడు అని నమ్మాలంటే అది పుట్టింది అయి ఉండకూడదు, అది సృష్టించబడింది అయి ఉండకూడదు.
చాలు చాలు, ఈ జాకీర్ నాయక్ స్కూల్లో నేర్చుకున్నదంతా కూడా ఎక్కిన గడపలోనూ దిగిన గడపలోనూ చెబుతూ ఉంటాడండి ఈయన. పుట్టినవాడు దేవుడు కాదుట, అంటే రాముడు కృష్ణుడు దేవుడు కాదు, మీరు పూజించకండి అని చెబుతున్నాడండి ఈయన. ఈయనకి ఎందుకు చెప్పండి? మోటివేషనల్ స్పీకరు మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చుకోవాలి. ఈయన చెబుతున్నది భగవద్గీతకు పచ్చి వ్యతిరేకము. భగవద్గీత 4వ అధ్యాయంలో 7, 8 శ్లోకాలు చూసుకుంటే భగవంతుడు అవసరమైతే జన్మిస్తాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడైతే ధర్మానికి హాని కలుగుతుందో అప్పుడు నన్ను నేను సృష్టించుకుంటాను ఓ అర్జున అని చెప్పేసి కృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. దాని తరువాత శ్లోకంలో పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం, ధర్మస్థాపన చేయడం కోసం ప్రతి యుగంలోనూ కూడా నేను పుడతాను అని చెప్పాడండి. ఆయన స్పష్టంగా చెప్పేశాడు, దేవుడు పుడతాడు. నీకు వచ్చినటువంటి బాధ ఏమిటి? నీ మతంలో ఉన్నది నీ మతస్థుల దగ్గర చెప్పుకో. హిందువుల మీద మోటివేషనల్ ముసుగులో రుద్దే ప్రయత్నం చేయవద్దు.